గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో నాయుడుపేటలో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య పర్యటించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే గడప గడపకు తిరుగుతూ నవరత్నాలు ఎవరెవరికి ఎలా అందుతున్నాయో తెలుసుకుంటూ రాబోయే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వానికి ఓటు వేసి జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని స్థానికులను కోరారు. గడప గడప కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే సంజీవయ్య మీడియాతో మాట్లాడుతూ సినిమాలలో పవన్ కళ్యాణ్కి ప్రజలు ఒక సముచిత స్థానం ఇచ్చారని, కానీ రాజకీయంగా నీవు ఒకటికి రెండు చోట్ల పోటీ చేస్తే ప్రజలు మద్దతు ఇవ్వలేదని, మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకు ఆవేశపడి చెప్పు చూపించడం, కత్తులతో పొడి చేస్తాననడం పద్ధతి కాదన్నారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఎన్ని పార్టీలు కలిసి పోటీ చేసినా జగన్మోహన్ రెడ్డి కట్టడి చేయాలంటే మీ తరం కాదని, నీ స్థాయి రాష్ట్ర స్థాయి కాదు, నియోజకవర్గ స్థాయి మాత్రమేనని, అది నీవు గుర్తు పెట్టుకుని హుందాతనంగా మాట్లాడేది నేర్చుకోమని సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
ఆడ కూడా మీ ఎమ్మెల్యే గుర్తుపెట్టుకోవాలి. ఈ ఎమ్మెల్యే కూడా ఆ ఎమ్మెల్యే గుర్తు యాడేసినా ఫ్యాన్. ఇండస్ట్రీలో ఒక నటుడిగా గొప్పగా ఆదరిస్తున్నారు, గొప్పగా గౌరవిస్తున్నారు. మరి రాజకీయాలు అనేది మనతో అయ్యే పని కాదని గౌరవప్రదంగా ఆయన కాంగ్రెస్లో కలిసినాడు, ఉన్నాడు, హుందాతనంగా ఉన్నాడు. ఈయన కూడా ఆయనతో అండగానే ఆయనతో కలిసి యువరాజ్యాన్ని స్థాపించిన ఆయనే, యువరాజ్యాన్ని పెట్టిన ఆయనే. ఆ రోజు ప్రజల మద్దతు ఇవ్వాల. రెండు వేల ప పంతొమ్మిదిలో నిన్ను నిన్నే స్వయంగా ఈ రాష్ట్రంలో ఒకటికి రెండు దగ్గరలో ఓడిచ్చేశారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకు ఆవేశపడతావు, ఎందుకు ఫ్రస్ట్రేషను? ప్రజలు రకరకాల మాటలు మాట్లాడతారు, దాన్ని కౌంటర్ ఇవ్వండి, అంతేగాని చెప్పులు చూపించి కొడతానండి. నయం కత్తెలు చూసి పడుస్తాను, చంపేస్తాను, చంపమని చేస్తాడు, సినిమాలలాగా పొడుస్తా అంటాడేమో. రేపు వాడు పొడిస్తే చెప్పు.